అందరికీ నమస్కారం. ఆ, మీ అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. హోప్ ఈ ఆ, ఉగాది అందరికీ మంచి చేయాలి, మీరు అనుకున్నవన్నీ జరగాలి అండ్ అందరూ ఆసమ్ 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 హైట్స్కి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాము. From your Being Liruk family, నేను మీ రుక్మిణి లిఖిత్. సో ఈసారి ఉగాదికి అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో ఉగాది వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను. So let's begin.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
This is my cute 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 mummy. మా అమ్మ ఆల్రెడీ ఉగాది పచ్చడి చేసేసారు. సో ఆ, పూజ అయిపోయిన తర్వాత ఉగాది పచ్చడి అందరూ తీసుకుంటాము. అండ్ మా అమ్మ ఎప్పుడు ఇలా పూజ చేస్తున్నా I feel so happy and calm అనమాట. పూజా గది ఎప్పుడు ఇలా కలకలలాడుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా.
మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది ఈ కొత్త సంవత్సరంలో మీరు అన్ని విషయాల్లో అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాను. మీ వాసు.
My cute cute Appa talking, and he's my best friend too. <laughs> So and నాకు నా రిలేషన్షిప్ గోల్స్ అంతా వీళ్ళని చూసి చిన్నప్పటి నుంచి ఫామ్ అయింది. These are my ideal couple. వీళ్ళు పేరెంట్స్ కన్నా నా బెస్ట్ ఫ్రెండ్స్ లాగానే నాతో ఎక్కువ ఉంటారు. So I'm really lucky to have them. And ఇక్కడ మా అమ్మ నాకు కూడా ఉగాది పచ్చడి ఇస్తున్నారు. యాక్చువల్లీ ఉగాది అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం నేను ఒక కప్పులోకి వేసుకొని తింటానన్నమాట. నాలాగా ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? కౌముది ఇంకా పడుకొనింది కాబట్టి ఈరోజు మ్యాంగో చిత్రాన్నం నేనే చేస్తాను అమ్మతో చెప్పాను. దాని అండ్ మ్యాంగో చిత్రాన్నం అందరికీ తెలిసిన రెసిపీనే, బట్ ఇంకా అమెచర్స్ ఎవరన్నా ఉంటే బేసికలీ ఆ తురిమిన మ్యాంగోని వేడివేడి అన్నంలోకి కుక్ చేయకుండా జస్ట్ అలా వేసేయాలి అంతే. సో that అది ఆ హీట్కి అది ఎంత కావాలో అంత కుక్ అవుతుంది. తర్వాత పోపు పెట్టుకోవాలి. నాకు చిత్రాన్నం ఏదైనా సరే దాంట్లో గ్రౌండ్నట్స్ చాలా ఎక్కువ ఉండాలి. సో అందుకే నేను చాలా ఎక్కువ వేస్తాను. అవి తగిలితేనే నాకు అండ్ లిక్కుకు కూడా చాలా ఇష్టం. నేను వీడియో తీసే ముచ్చటలో దాంట్లో మిరపకాయలు వేసేది మర్చిపోయాను. ఓ కలిపింది కలిపింది, తర్వాత దాన్ని చూస్తా అంటే ఏదో కలపలేదన్న తేడా కొట్టింది. చూస్తే హ్మ్, దాంట్లో మిరపకాయలు లేదనమాట. సో మిరపకాయలు వేసేసాను.
నేను చిత్రాన్నం చేసే లోపల మా అమ్మ ఆల్రెడీ ఇక్కడ హోలీగా కోసం పూర్ణం అంటారు కదా, అది చేశారు, అదే చూపిస్తున్నాను. అండ్ కమింగ్ టు చిత్రాన్నం, ఇంతకుముందు వేసిన పోపు అంతా కలిపి ఆ చిత్రాన్నంలో వేసి, don't forget lots of కొత్తిమీర if you are a కొత్తిమీర ఫ్యాన్ లైక్ మీ. మా అమ్మ అంత కొత్తిమీర ఎవరు తినరు అని చెప్పింది, నేను తింటానని చెప్పి అదే పనిగా వేసుకున్నా.
ಹ್ಯಾಪಿ ಯುಗಾದಿ, ಹ್ಯಾಪಿ ಯುಗಾದಿ. ಮತ್ತು ಉಗಾದಿ ಪಚ್ಚಡಿ ಸ್ವಲ್ಪ ತಿಂತೀಯಾ? ಚುಮ್ಮ ಸ್ವಲ್ಪ.
అండ్ మా కౌముది పాప తన నాప్ నుంచి అయితే లేచింది. సో ఉగాది పచ్చడి పెడదామని ఒక మూడు సార్లు అలా తనకు టేస్ట్ చేపించాను. I thought she'll reject it, but thankfully like తను చాలా బాగానే దాన్ని తినింది.
ఓకే.
So I'm quite happy about that.
ಇನ್ನೂ ಮೂರು ಸತಿ ಮಿಕ್ಕಿಸಿತ್ತೀನಿ ಅಷ್ಟೇ. <laughs> చాలు చాలు, ಸಾಕು ಬಿಡು, ಸುಮ್ಮ ಅಷ್ಟೆ.
And నా వ్లాగ్స్ అన్నీ I try to keep them as raw and as natural as possible. అంటే ఇప్పుడు వ్లాగ్ తీస్తున్నానని టకటకా బ్యాక్గ్రౌండ్ సర్దుకోవడం లేదా అక్కడ ఉన్నదంతా ఏదో చాలా అపీలింగ్గా కనిపించే రకంగా యాజ్ ఆఫ్ now నేను అది చేయట్లేదు. Because a day in my life అంటే it should look like a day in my life. So if you feel that they are too raw, అదే రీజన్ అనమాట. మా అమ్మ తన హోలీగలో చేసే ప్రిపరేషన్స్లో బిజీ అయిపోయారు. దీన్ని కొంతమంది భక్షాలు అంటారు, కొంతమంది భక్షాలు అంటారు. సో ఏదేమైనా టేస్ట్ మాత్రం బాగుంటుంది. అండ్ మా అత్తమ్మ మా అమ్మ టేస్ట్ ఇది చాలా బాగా చేస్తారు, లైక్ they are experts అనమాట. మనకి ఇది రాదు. సో వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చేసినా లాస్ట్ నాకే వదిలేయండి, నేనే ఏదో స్టఫ్ చేసి చేస్తా అని చెప్పాను. సో ఇక్కడ కూడా అంటే మా అమ్మకి చూపిస్తున్నాను స్టఫింగ్ ఇదేనా అని. అంత గొప్పగా రాకపోయినా ఏదో ట్రై చేశాను. అంటే నాకు నార్త్ ఇండియన్ చేయడం లైక్ చాలా ఇష్టం అండ్ చాలా బాగా వచ్చు. ఈ ఫుల్ ట్రెడిషనల్ సౌత్ ఇండియన్ డిష్లు ఉంటాయి కదా, అవి I'm still learning, but I'm happy to learn. నాకు కుకింగ్ అంటే యాక్చువల్లీ చాలా ఇష్టం. సో లైక్ అందుకే నేర్చుకోవాలని ఇలా ప్రయత్నాలు చేస్తుంటాను. ఈ వీడియోలు ఎక్కువ చూసినప్పుడు పక్కా ఏదో ఒక సంజీవ్ కపూర్ లాగా నాకు ఒక క్రిటికల్ రెస్పాన్స్ అంటూ ఇస్తాడు. నాకు కుకింగ్ ఎంత ఇష్టమో నా కుకింగ్ని ప్రాపర్గా జడ్జ్ చేయడం లిఖిత్కి అంత ఇష్టం. Not in ఏమంటారు అదే పనిగా పేర్లు పెట్టే టైప్ కాదు, లైక్ ప్రతి ప్రాపర్గా దీంట్లో ఏమీ తక్కువ లేకపోతే ఏది ఎక్కువ లేకపోతే ఏది అవసరం అని ప్రాపర్గా చెప్తాడనమాట. So I don't feel bad when he gives a feedback because he's a pretty proper food critic. And మేమిద్దరు ఫుడీస్, మాకు ఫుడ్ అంటే పిచ్చి. సో ఒకరికొకరు అలా చెప్పుకుంటాం. And by the way, Likhith is also a great cook. నాకు ఎప్పుడన్నా లిఖిత్ చేత్తో వంటలే తినబుద్ధి అవుతుంది, సో నా కోసమే తను చేస్తాడు. సో.
నేను చేసిన ఒబ్బట్టు అయితే రెడీ అయిపోయింది and I'm kind proud of it. And అనంతపూర్లో ఇప్పుడు లిఖిత్ ఉండింటే పక్కా ఇది నేను లిఖిత్కే పెట్టేదాన్ని. సో అది నాకు ఒక హాబీ అనమాట. నేను ఏం కొత్త ప్రయత్నాలు చేసినా నా ఎక్స్పెరిమెంట్కి బాధితుడు is my Likku, but he takes them quite well. And ఇంట్లో పొటాటోస్ కనిపించాయి నాకు. ఆలు బజ్జీ అంటే చాలా ఇష్టం. సో కౌముదిని మా అమ్మని మీరు ఏమన్నా చేసుకోండి అని వదిలేసి I started making some aloo bajji. ఆలూని slice చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసుకున్నాను అనమాట, స్టార్చ్ మొత్తం పోవడానికి దాంట్లో ఉన్నది. యాక్చువల్లీ ఆలూ బజ్జీ కంటే నాకు ఆనియన్ బజ్జీ ఇంకా ఇష్టం. పండగ కాబట్టి no onion no garlic, so ఆలూతో adjust అయిపోయాను. And we do know that మా వ్లాగ్స్లో ఇంకా there is room for improvement అని. ఇది మా starting vlogs, so we're still learning like vlogs ప్రాపర్గా ఎలా తీయాలి, ఏది తీస్తే మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని. సో మీ ఇన్పుట్స్ మాకు చాలా చాలా యూస్ అవుతాయి. So please do let me know if there is anything that needs to be changed in the vlogs, లేకపోతే ఇంకా వ్లాగ్స్లో ఇంకా ఏదైనా చూడాలనుకుంటున్నారా అని. Will definitely do those changes.
ತಾತ
పిల్లక పిల్లక
ತಾತ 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 come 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 ಮಾಡು come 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 ಮಾಡು ಬುಜ್ಜಿ come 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 I I I I
హాయ్ అయ్యి అయ్యి సరే come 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 తాత కమ్. ಮಾಡ್ತಿಲ್ಲ.
ಏನು ಡ್ಯಾನ್ಸ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾಳೆ.
ಓಕೆ.
ಮಮ್ಮ ಎಲ್ಲಿ ಹೋಗ್ತಿ? ಇಲ್ಲೇ ಬಾ ಬಾ. ಮತ್ತು ಅಲ್ಲಿ ಹೋದ ನಿಮ್ಮ ತಾ.
తాత.
ప్రీవియస్ ఫుటేజ్ వచ్చేసి నేను ఒరిజినల్ ఆడియోనే పెట్టాను. Hope you guys like it. And మధ్య మధ్యలో మీకు కన్నడ వినిపిస్తూ ఉంటుంది because ఇంట్లో నేను అమ్మ అప్ప కన్నడ మాట్లాడుకుంటాము. అండ్ అలా ఆడుతూ పాడుతూ మాది రోజు లంచ్ కంప్లీట్ అయింది. మామిడికాయ చిత్రాన్నం, సమ్ ఒబ్బట్టు అండ్ పూర్ణం చారు అంటారు కదా అది, అండ్ దాంతోపాటు పప్పు. నేను పండగ రోజు పప్పు అస్సలు తినను. అండ్ సమ్ ఆలు బజ్జీ. ఈవినింగ్ టెంపుల్ వెళ్దామని రెడీ అయిపోయాము. I'm waiting for my అమ్మ and my best friend. Best friend అంటే ఏదో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అనుకోకండి, కౌముది ఏజ్లో ఉన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసి ఉన్నాం. ఆ లెవెల్లో బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అండ్ వాకబుల్ డిస్టెన్స్లో దగ్గరగా ఉండే టెంపులే చూస్ చేసుకున్నాం because అది evening times. I don't want Kaumudi to become cranky. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పిచ్చ రష్ ఉన్నారు. సో దర్శనం త్వరగా చేసేసుకొని ఇంటికి వెళ్దాం అనేది ప్లాన్ అనమాట. దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ టచ్ వుడ్, కౌముది కూడా అక్కడ అంత రష్ చూసి ఏదో ఇబ్బంది పడి ఓవర్ స్టిమ్యులేట్ అవ్వలేదు. She was quite observing అక్కడ ఫ్లవర్స్ని, దేవుడిని, మనుషుల్ని అది ఇది చూస్తూ ఉంది అనమాట. So that felt happy. And గుడిలో ఎవరో అమ్మకు తన పాత ఫ్రెండ్ కనిపించింది, తను అక్కడ మీటింగ్ పెట్టేసింది. అండ్ టెంపుల్ నుంచి రాగానే Kaumudi and we had our prasadam. And that's all for today's vlog. Thank you for watching.
Please do subscribe.